హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను మీ hindupur shasi అండి. ఈ రోజు అయితే హిందూపూర్లో ధూమ్ ధామ్గా గణేష నిమజ్జనం అయితే చేసేస్తారండి. సో నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర అయితే గుడ్డం అండి, గుడ్డంకి వచ్చేసాను. సో లొకేషన్ లో నిమజ్జనం చేయడానికి అయితే టోటల్ గా అన్ని కార్యక్రమాలు అయితే రెడీ చేశారు. సో చూద్దామండి, మనం ముందుకెళ్దాము, ఎలా ఉందనేది చూసేద్దాం మరి. సో నిమజ్జనం అయితే చాలా చాలా సూపర్ గా చేస్తారండి హిందూపూర్లో. సో మన ఇండియాలోనే ఒక బిగ్గెస్ట్ అని చెప్పొచ్చు, చాలా సూపర్ గా ఉంటుంది. మనం చూద్దాం, ముందుకెళ్దాం ఇక. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం అయితే ఇప్పుడు చూడొచ్చండి, ఇక్కడేనండి నిమజ్జనం అయితే చేస్తారు. ఇక్కడ ప్రజెంట్ అయితే అంతా టోటల్ గా రెడీ చేశారు ఇక్కడ మున్సిపాలిటీ, హిందూపూర్ మున్సిపాలిటీ వాళ్ళు అయితే టోటల్ గా. ఇక్కడ చూడండి, ఎవరు ముందుకు వెళ్లకుండా ఇక్కడైతే ఇసుక మూటలు కూడా వేశారు. మనం చూడొచ్చండి. ఇక్కడ ఇటు సైడ్ ముందుకెళ్దాము, ముందుకెళ్ళిన అంత కట్టలతో కట్టేసినారు చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ నిమజ్జనం చేయడానికి అయితే ఆల్రెడీ ఒక చిన్న ఆటోలో కూడా వినాయకుని అయితే తీసుకొచ్చారు. ఇక్కడ చూడొచ్చు మనము, వినాయక నిమజ్జనం కూడా ఇక్కడ చేస్తారండి. చూద్దాం ఈ ఈ వీడియో ద్వారా. సో ఎవరు ముందుకు వెళ్ళకుండా టోటల్ గా అయితే కట్టలతో కట్టారు. అటు సైడ్ చూడొచ్చు, అటు సైడ్ కూడా వెళ్దాము. ఇక్కడ చూడండి, ఇదైతే మనకు గుడ్డం రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర అయితే వస్తామండి. ఇక్కడ చూడండి, టెంపుల్ కూడా చాలా అద్భుతంగా ఉంటది. ఇక ఇలా వస్తే నిమజ్జనం కూడా చేస్తారు, చూద్దాం. సో ఇక మనకైతే క్రేన్ సహాయంతోనైతే ఇక్కడైతే వినాయకులు వేస్తారని, దాంతో పాటు ఇక్కడ మనకు పోలీస్ సిబ్బంది కూడా చాలా అద్భుతంగా వాళ్ళైతే ముందుండి నడిపిస్తారండి ఇక్కడ. దాంతో పాటు మనకైతే ఇక్కడ చూడొచ్చు, వినాయక నిమజ్జన కార్యక్రమానికి విచ్చేస్తున్న భక్తులకు స్వాగతం సుస్వాగతం హిందూపురం పురపాలక సంఘం. ఎందుకంటారా మీరు పిల్లలు? ఏ లోతు ఎక్కువ ఉంది. మన హిందూపురం నిమజ్జనం అయితే జరుగుతుందండి. ఇక్కడ గుడ్డం రంగనాథ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాను. సో ఇక్కడ అయితే పెద్దలు ఉన్నారు. సో సార్ గారితో అయితే మనం కనుక్కున్నాము ఎలా జరుగుతుంది నిమజ్జనము. అసలు ఈ ఫెస్టివల్ లో చాలా చాలా హోరాహోరీగా జరుగుతుందండి. సో హిందూపూర్లో సార్ గారితో కనుక్కున్నాం. Hi sir.
Hello, నమస్తే.
సార్ మీ పేరు సార్?
నా పేరు బిఎస్ విద్యాసాగర్, మాజీ municipal chairman Hindupuram.
Okay okay sir.
దాదాపు యాభై ఏండ్ల నుంచి కూడా గణేష్ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొంటున్నా నేను.
Okay sir.
మరి మనకు గుడ్డం కోనేరు దగ్గర నిమజ్జన అనేది ఫిక్స్డ్ పాయింట్ అన్నమాట.
ఓకే
ఈ తూరి గణేష్ నిమజ్జనకు మున్సిపాలిటీ వాళ్ళు కూడా భారీ ఏర్పాట్లు చేసినారు.
okay
మరి ఎంత రంగరంగ అంటే దాదాపు ఐదు కోట్లు పెట్టి ప్రతి ఒక్కరూ డీజిల్ తెచ్చుకున్నారు. అన్న ప్రసాదాలు అయితే సేట్లు, వైశ్యాసు అందరూ చేరి ఒక వంద బస్తాలు రైస్ వేస్తున్నారు. వాళ్ళు కాకుండా వెజిటబుల్ మార్కెట్ వాళ్ళు, చర్చ్ దగ్గర, మరి బిఎస్టీ కంపెనీ దగ్గర అందరూ అన్న ప్రసాదాలు ఇస్తారు. వచ్చిన భక్తాదులకు ఎక్కడా అన్న ప్రసాదాలు దొరకలేదనే పరిస్థితి లేకుండా ప్రతి ఒక్కరూ గణేష్ నిమజ్జనకి ఇస్తున్నారు. ఈ తూరి అన్నిటికన్నా రంగరంగ వైభవంగా గణేష్ పండుగ హిందూపూర్లో జరుగుతుందన్నమాట.
మరొక విషయం ఏమంటే ఇది చాలా పెద్ద గుంత అంకుల్ ఇది. సో ఇక్కడ చాలా మంది అంటే ఈ కట్లు కట్టినారు కదా, ముందుకు కూడా పోయే ఛాన్సెస్ ఉంటది. సో దీని కేర్ తీసుకుంటారు కదా పోలీస్ సార్ వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ సిబ్బంది కావచ్చు.
ఈ తూరి గణేష్ నిమజ్జనకు గాను దాదాపు ఆఫీసర్స్ అందరూ చేరి ఎనిమిది వందల మంది పోలీసు వాళ్ళని డిప్లాయ్ చేసుకున్నారు.
ఓకే ఓకే
వాళ్ళకి డ్యూటీ చేస్తున్నారు. ఇంతకుముందు నిమజ్జన ఎవరి గణేష్ వాళ్ళు చేసేవాళ్ళు.
ఓకే
ఒక అబ్బాయి ఇంజనీరింగ్ స్టూడెంట్ చనిపోవడంతో అప్పటి నుంచి ఓన్లీ మున్సిపల్ సిబ్బంది మాత్రమే కోనేరులో దిగుతారు, ఎవరికి అవకాశం ఇవ్వరు.
ఓకే విత్ క్రేన్ సహాయంతో.
అన్ని క్రేన్ సహాయంతో మొత్తం చుట్టూ బ్యారికేడ్ ఎక్కడెక్కడ వేసినామో దాని ముందర పోలీసు వాళ్ళు ఉంటారు కాబట్టి ప్రజల్ని ముందుకు పోనీయకుండా పోలీసు వాళ్ళు, మా మున్సిపల్ వర్కర్స్ అందరూ కాపాడతారు.
ఓకే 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 సార్. మొత్తానికైతే హిందూపూర్లో అయితే చాలా సూపర్ గా జరుగుతుంది సార్. హైదరాబాద్ తర్వాత మన హిందూపూరే అంటారు, ఇది నిజమే కదా?
హిందూపురం నిజమే, వాస్తవమే.
Okay
Hyderabad first, second Hindupur. ఎందుకంటే రెండు హెచ్ తో స్టార్ట్ అవుతాయి కాబట్టి హైదరాబాద్ హిందూపూర్ అని అటు రెండు సూపర్ గా జరుగుతాయి.
అవును. ఓకే సార్ సార్ మరొక విషయం ఏమంటే ఇక్కడ యాక్చువల్ గా ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు ఉన్నాయంటున్నారు ఈసారి వినాయకులు.
అవును అవును,
త్రీ డేస్ జరగవచ్చు అంటున్నారు నిమజ్జనం, ఒక టూ డేస్.
లేదు కానీ టూ డేస్ అయితే గ్యారంటీ జరుగుతుంది. ఎందుకంటే దాదాపు రెండు వందల పై చిలుకు విగ్రహాలు ఉన్నాయి కాబట్టి ఆ డీజేలు, లైట్లు, పొగలు కనపడాలంటే కొద్దిగా లేటుగా నిమజ్జన అంటే స్టార్టింగ్ పాయింట్ స్లో అవుతుంది కాబట్టి మొత్తం రాత్రంతా చేసి రేపు ఈవినింగ్ లోపల నిమజ్జనం చేస్తారు.
ఓకే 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
సో ఇలా ముందుకు వచ్చేస్తే మాత్రము ఇక్కడ ప్రసాదాలు కూడా అయితే ఇక్కడ గుడ్డం రంగనాథ స్వామి టెంపుల్ దగ్గర అయితే ప్రసాదాలు పెడుతున్నారు అన్న వాళ్ళు అయితే ఇక్కడ చూడొచ్చు మనము. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తే ఎవరు ముందుకు వెళ్ళకుండా టోటల్ గా కట్టలతో కట్టేసినారండి. ఇది చూడండి, ఎందుకంటే ఇక్కడ ఇది ఇక్కడ చూస్తున్నారా, ఈ సింపుల్ గా ఉన్న గుంత మీకు సింపుల్ గా అనిపించవచ్చు, కానీ దీనిలో అయితే చాలా చాలా పెద్ద గుంత ఇది. పెద్ద పెద్ద వినాయకులు అయితే హిందూపూర్లో అయితే పెట్టారండి. నిజంగా ఈసారి అయితే ఒక్కొక్కటి థర్టీ ప్లస్ ఫీట్లతోనే పెట్టారు హిందూపూర్ అంతా. సో మీకు ఇంతకు ముందే వీడియో ద్వారా అయితే చూపించానండి. సో ఇక్కడ మనం చూస్తే అంత టోటల్గా అయితే ఇక్కడ హిందూపూర్ సిబ్బంది టోటల్గా ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు అయితే రెడీ చేశారు కట్టలతో. ఎవరు ముందుకు వెళ్ళకోకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలా, ఎందుకంటే లాస్ట్ టైం కూడా అంతకు ముందు మామూలుగా మేమే వేసేవాళ్ళు. మామూలుగా ఇప్పుడు వినాయక వాళ్ళకి సంబంధించిన వాళ్ళే దిగి ఈ గుంతలో వేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే టోటల్ క్రేన్ సహాయాలతోనే వేస్తారండి ఇక్కడైతే. సో ఇటు చూడండి, మెయిన్ ఏంటంటే ఈ లొకేషన్ అయితే చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, నిమజ్జనం కోసం అయితే టోటల్ గా రెడీ చేశారు. హిందూపూర్లో చాలా సూపర్ గా జరిగేస్తుంది నిమజ్జనం అయితే. టోటల్ గా అయితే ఇక్కడ అన్ని కట్టలు కట్టినారు. ఇటు చూడండి, ఇది గుడ్డం రంగనాథ స్వామి టెంపుల్ ఇటు సైడ్ వస్తుంది, దాని పక్కనే అండి ఇదైతే. ఇటు సైడ్ ఈ పక్క చూస్తే పెద్ద పుట్ట కూడా ఉంది చూడండి, చాలా పెద్ద పుట్ట. పైన దేవుడు పైన కట్టినట్టుంది, చూద్దాం ముందుకి. ఇక్కడ చూడండి పుట్ట, నాగేశ్వరుడు ఇక్కడ చూడండి. దాంతోపాటు ఈ దీని మీద కూడా పుట్ట కాసిందండి. నిజంగా ఈ టెంపుల్ చాలా బాగుంది చూడండి. ఇక్కడ మెయిన్ గా చెప్పాలంటే ఈసారి వినాయక చవితి నిమజ్జనము ఒక టూ టు త్రీ డేస్ పడుతుందని అయితే అంచనా ఉంది. సో మొత్తం చాలా పెద్ద పెద్ద వినాయకులు అయితే ఉన్నాయి ఇక్కడ. నిమజ్జనం చేయడానికి కూడా అంతా ఆల్రెడీ మున్సిపాలిటీ వాళ్ళు అయితే టోటల్ విత్ పోలీస్ సిబ్బందితో ఫుల్ ధూమ్ ధామ్గా అయితే రెడీ అయిపోయారు ఇక్కడ. ఎందుకంటే ఎవరిని అలౌ చేయరండి ముందుకు. సో ఇక్కడ ఒక టూ టు త్రీ డేస్ వరకు జరుగుతుంది ఇక్కడైతే ఇక నిమజ్జనం అయితే. అయితే ఉన్నారు పిల్లలతో కనుక్కున్నాము, బాగా జరుగుతుందా నిమజ్జనం ఇక్కడ హిందూపూర్లో?
బాగా చెప్తున్నారు. హిందూపురం బాగా.
ఒక టూ డేస్ వరకు జరుగుతుందంట అన్నారు. ఈసారి పెద్ద పెద్ద వినాయకులు పెట్టినారు కదా టోటల్ గా. సో పిల్లలు కూడా అంత చూడడానికి ఇక్కడ వచ్చారు. ఇక్కడ క్రేన్ సహాయాలు, క్రేన్లు కూడా లాస్ట్ లో చూడొచ్చు మనము. అటు సైడ్ క్రేన్ సహాయాలతోనే పెద్ద పెద్ద వినాయకులు కూడా ఈ దాంట్లోకి వేస్తారు. ఈ గుంత, ఇది పెద్ద గుంత అండి, చాలా లోతుంది ఇది. ఫ్రెండ్స్ ಇವರು ಚಿತ್ರದುರ್ಗ ಅಂತ. ಹೆಸರೇನ್ బ్రో నిಮ್ದು?
ದಾನಿಶ್.
నానే చిತ್ರದುರ್ಗ నుండి అయితే వీళ్ళైతే వచ్చారు మనకు డీజే ప్రోగ్రామ్స్. డీజేనా?
ಹಾಂ, ಡಿ ಜೆ.
ಎಷ್ಟು ಕಾಸ್ಟ್ ಎಷ್ಟು ಡೀಜೆಗೆ? ಟೂ ಲ್ಯಾಕ್ಸ್.
ಎರಡು ಎರಡು ಲಕ್ಷ.
ಯಾರಿಗೆ ಯಾರಿಗೆ ಬಂದಿದ್ದಾರೆ? ಇಯರೇ.
ಅಲ್ಲಿ ಫೀಲ್ಡಲ್ಲಿ.
ఓకే ఓకే. మన హిందూపూర్లో నిమజ్జనం కోసం చిತ್ರದುರ್ಗ నుంచి వచ్చారు. ఇల్లే యాక్చువల్లీ నిమజ్జనం ಮಾಡ್ತಾರೆ. Two days two to three days ಆಗ್ತದೆ ಇಲ್ಲಿ టోటల్.
ಹಲೋ.
ಇಲ್ಲಿ ನೋಡ್ಬೋದು.
ಅಣ್ಣ.
దాంతోపాటు ఇక్కడైతే కట్టలు అయితే వేయలేదండి, కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి ప్రతి ఒక్కరు. యాక్చువల్గా వీళ్ళు ముందుకు కూడా పోలీసులు పంపించరు, ఎందుకంటే విత్ సెక్యూరిటీతో టోటల్గా అయితే ఇక్కడ ఉంటారండి. ఫ్రెండ్స్ ఇక నైట్ టైంలో కూడా ఇక్కడ నిమజ్జనం చేస్తారు కాబట్టి అన్న వాళ్ళు అయితే ఇక్కడ లైట్స్ కూడా రెడీ చేస్తున్నారు. ఇది చూడవచ్చు మనము, చాలా చాలా అద్భుతంగా ఉంది చూడండి ఈ ప్లేస్ అయితే. టోటల్ గా టూ టు త్రీ డేస్ నుంచి అయితే ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు వర్క్ చేశారు. ఇటు సైడ్ కూడా గుంత ఉంది, కానీ ఇక్కడ కాదు, ఇటు సైడ్ నిమజ్జనం అయితే చేస్తారు. సో ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ లైట్స్ కూడా రెడీ చేస్తున్నారు.
టోటల్ గా ఇక్కడ చూడొచ్చు మనం. సిట్ సైడ్ వస్తే మనకైతే ఇక్కడ చూడొచ్చు అండి, మనము నిమజ్జనం రెడీ చేయడానికి అయితే క్రేన్ సహాయాలతో ఈ క్రేన్ తోనే మనకి వినాయకులను అయితే ఆ గుంతలో వేస్తారు. సో అందుకైతే ఇక్కడైతే ఆల్రెడీ ఇక్కడ చూడొచ్చు మనము, దీని మీద పెట్టేసి వినాయకులను అయితే ఆ గుంతలోకి వేస్తారు. చూడండి ఇప్పుడైతే. సో ఇక్కడ చూడండి, పెద్ద ఐరన్ రాడ్ ఉన్నట్టుంది దానిపైన. సో ఎంత బరువు అయినా కానీ అది మోయగలదు. చూడండి. సో ముందుగా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు, దాన్ని సెట్ చేసి ఫిట్ చేస్తున్నారు అని టోటల్ గా అయితే సెట్ చేసుకుంటున్నారు. దీనిలో మనుషులు ఎక్కేసి వినాయకుని అయితే దీనిలో పెట్టేస్తారు. సో నిమజ్జనం అయితే చేసేస్తారండి. ఇక ఇక్కడ అయితే అందరూ కూర్చోవడానికి పెద్ద పెద్ద వాళ్ళు ఇక్కడ పొలిటీషియన్స్ అందరూ వస్తారు, అందుకు ఇక్కడ కూర్చోవడానికి కూడా రెడీ చేశారు. దాంతోపాటు ఏంటంటే ఈసారి వర్షాలు కూడా తక్కువ అండి, అందువల్ల ఇక్కడ మనకు ట్యాంక్స్ ద్వారా ఇక్కడ నీళ్లు దుముకుతున్నాయి చూడండి. ది పైపుల ట్యాంకుల ద్వారా ఇక్కడైతే వాటర్ ఫుల్ చేశారు దీన్ని, ఈ గుంతని. చూడొచ్చు, క్రేన్ సహాయాలతో అంత రెడీ చేసేస్తున్నారు అన్న వాళ్ళైతే. సో ఫ్రెండ్స్, వినాయక నిమజ్జనం చేయడానికి చిన్న చిన్న గణపాయలు అయితే అందరు తీసుకొని వస్తున్నారు. పూజా కార్యక్రమం చేసేసి మనకైతే ఇక్కడ గుడ్డంలో వేస్తారు. సో మార్నింగ్ నుంచినే స్టార్ట్ అయిపోయింది అయింది ఇక్కడైతే. సో టోటల్ హిందూపూర్ నుంచి తరలి వచ్చేసి చేస్తారు ఇక్కడ. మోరియా మోరియా జై మోరియా. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మనము క్రేన్ సహాయంతో వెళ్తున్నారు లోపల. సో చాలా సేఫ్టీ అండి మనకు, విత్ క్రేన్ సహాయంతో వెళ్ళి వచ్చారు ఇక్కడ. చాలా సేఫ్టీగా కూడా చూసుకుంటున్నారు. మనం చూడవచ్చు ఇక్కడ వీడియోలో. ఇది చాలా పెద్ద గుంత యాక్చువల్ గా. సో వాళ్ళైతే విత్ ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఇక్కడ ఉంటారు క్రేన్ సహాయంతో. జై జై. ఇక నిమజ్జనం అయితే అయిపోయింది. ఇక సేఫ్టీగా వీళ్ళైతే తీసుకొని వస్తారు, ఎవరికి అలో అయితే చేయరండి ఇక్కడ. మనం చూడొచ్చు క్రేన్ సాయంతోనే. జై. సో ఇక్కడ మనం చూడొచ్చు క్రేన్ సాయంతోనే.
సో వచ్చే ఫ్రెండ్స్, ఇక్కడ మనము క్రేన్ సహాయంతో వెళ్దాము ముందుకు. ఇక్కడ చూడొచ్చు, మనమైతే ఇక్కడ గుడ్డంలో వచ్చాము. సో క్రేన్ సహాయంతో ముందుకు వెళ్దాము. ఇక్కడైతే అన్న వాళ్ళు అయితే హెల్ప్ తీసుకునేసి వెళ్తాను. ఎలా ఉంటుందో చూపిస్తా. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అక్కడ మిడిల్ లోకి వెళ్తాము క్రేన్ సహాయంతో. సో అన్న వాళ్ళు అయితే ఫోర్ సైడ్స్ అన్న వాళ్ళు ఉంటారు.
ఇంకా గణపతి ఏమన్నా చూడండి, ఇంకా వచ్చి ఏమైనా వస్తారా? ఉన్నాయా?
ఇప్పుడైతే మనము ఈ క్రేన్ సహాయంతో అయితే మనము వెళ్తున్నాము.
మహారాజ్ కే
జై.
అశోక్ రెడ్డి వస్తారా?
ఇక్కడ చూడండి, లోపలికి వెళ్తున్నాము ఇప్పుడు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై.
సో మొత్తానికి అయితే మనము ముందుకు వెళ్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్ సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, లోపలికి వచ్చేసినాము. చాలా సేఫ్టీగా అయితే ఇక్కడ అయితే అన్న వాళ్ళు అయితే తీసుకొని వెళ్తారు. సో ఇక్కడ చూడండి, నిమజ్జనం అయితే చేస్తున్నారు
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
మట్టి వినాయకుడు.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
మనం ఇటు సైడ్ చూడండి,
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఇది అసలుకి.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
సో ఇటు చూడండి, మనం లోపలికి వచ్చినాము.
ఓం నమో గణపతే నమః. ఓం నమో గణపతే నమః. జై శ్రీరామ్, జై శ్రీ
జై శ్రీరామ్.
చాలా పెద్ద గుంత అండి ఇది. జై శ్రీరామ్.
మాత గౌరీ గణేశ జై జై. బాయ్ బాయ్ గౌరీ గణేశ.
జై భగవాన్ కు అందరికి కాపాడు స్వామి.
సో మట్టి వినాయకుడిని అయితే ఇప్పుడైతే పూ పూజించుకునేసి వీళ్ళు నిమజ్జనం చేసేస్తారు. అక్కడ చూడండి.
ఓం నమో గణపతే నమః. ఓం నమో గణపతే నమః. ఓం నమో గణపతే నమః.
पानी डालो, पानी डालो, पानी डालो माँ गंगा माता का। हाँ చెప్ప डालो। जय बोलो गणेश महाराज के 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 గణపతి బప్ప గణపతి బప్ప మంగళమూర్తి గణపతి బప్ప మంగళమూర్తి గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ కే జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై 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 జై. మోరియా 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 మోరియా. జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవిందా.
చలో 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 ఆగే.
సో మొత్తానికైతే సేఫ్ గా వచ్చేసినామండి.
ఉతర్ జాओ, ఉతర్ జాओ. తుమారా తుమారా ప్లేస్ మీ స్టేషన్ వచ్చేసి దిగండి.
సో ఫ్రెండ్స్, మొత్తానికైతే మనం అయితే అక్కడ వరకు క్రేన్ల ద్వారా అయితే పోయేసి వచ్చాము. చాలా చాలా భయం వేసింది లోపలికి వెళ్తుంటే. సో మొత్తానికైతే వాళ్ళైతే అన్న వాళ్ళైతే ఇక్కడ ఉన్న అన్న వాళ్ళే కేర్ గా అయితే తీసుకొని పోయారు. చాలా హ్యాపీగా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. సో ఫ్రెండ్స్, ఇటు చూడండి ఫ్రెండ్స్, హిందూపూర్ మాత్రం రచ్చ రచ్చగా చేసేస్తారబ్బా వినాయక చవితి మాత్రం.
జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై.
So friends, with police sir వాళ్ళ సిబ్బందితో కూడా ఫుల్ ఎవరిని ముందుకు పంపించరు, సార్ వాళ్ళు కూడా ఆల్రెడీ వచ్చారండి ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకు ఇక్కడ నిమజ్జనం జరగడానికి మెయిన్ గా అక్కడ పోతే పడిపోతాము. మెయిన్ గా చాలా ఇన్సిడెంట్ కూడా జరిగింది, ఇంతకుముందు చనిపోయారు. సో అందువల్ల గవర్నమెంట్ కూడా ఒక నిర్ణయం తీసుకునేసి క్రేన్ సాయంతో పెట్టారు. ఇక్కడ అన్న వాళ్ళతో కనుక్కున్న. హాయ్ బ్రదర్, మీ పేరన్నా?
హాయ్ హాయ్, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మా పేరు ఆనంద్ అండి, చౌదరి క్రేన్ సర్వీస్.
ఆనంద్.
గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి సర్వీస్ మనమే ఇస్తున్నాం మున్సిపల్ తరఫున.
ఓకే,
ఇప్పుడు ఉన్న సందర్భాలను బట్టి, ఇక్కడ జరుగుతున్న అవాంఛనాలను బట్టి పోలీస్ డిపార్ట్మెంట్ మనవారు కూడా బాగా చాలా సంతోషంగా సహకరించి అన్ని విధాలా జరుగుతుంది.
సో ఈ క్రేన్ మీదేనా?
అవునండి, క్రేన్ మాదే.
విత్ క్రేన్ సాయంతోనే ఇది టోటల్ గా చేస్తారు.
ఇది లిఫ్ట్ చేసి చేస్తున్నాం.
ఓకే
పెద్ద పెద్ద అనేది అక్కడ లిఫ్ట్ చేస్తారు హైదరాబాద్ అట్లేను.
ఓకే
ఇక్కడ చిన్న పది పన్నెండు అడుగుల దాకా మనం ఇక్కడ చేయగలము. దాంతో జరిగిపోతుంది ఇక్కడికి చాలా బాగుంటుంది.
ఓకే. సో టోటల్ గా ముందుకు ఎవరిని పంపించారు అయితే మరి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా వినాయకుడు ఉందంటే మేము కూడా పోవడానికి లేదు.
పంపి ఇటు పక్క అయితే ఎవరిని ఎవరు పోవడానికి లేదండి.
సో టోటల్ గా మీరే విత్ ఓకే.
డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, తర్వాత మున్సిపల్ సిబ్బంది ఉంటారు, వాళ్ళే తీసుకెళ్లి ఇక్కడ నిమజ్జనం చేస్తారు.
అవునా,
తర్వాత వాళ్ళని ఇక్కడ చేసి పంపిస్తారు.
ఓకే. ఒక టూ టు త్రీ డేస్ జరిగే అవకాశం ఉందంటున్నారు.
అవునండి, ఈసారి అయితే త్రీ డేస్ దాకా జరిగే అవకాశాలు ఉన్నాయని కూడా కొద్దిగా ఇదవుతున్నారు.
అవకాశం ఉంది. Okay okay sir, thank you sir. So total గా అయితే ఇక్కడ జేసీబీ అన్న అయితే ఇక్కడ టోటల్ వీల్దేనంట ఈ సెటప్ చాలా సూపర్ గా అయితే ఇక్కడ అయితే ఉంది, చూస్తున్నారా ఫ్రెండ్స్.
Okay.
బోట్ సిబ్బంది అండి ఇక్కడ బోట్ తో సాయంతో ఇక్కడ ఉన్న లోపల పెద్ద పెద్ద వినాయకుల్ని లాగడానికి ఇక్కడ బోట్ తో వెళ్తారు. దీని లోపల బోట్ లో వెళ్ళేసి అక్కడ కొక్కిలు అనేది మనకు కొక్కిలు అనేది వేసేసి బోట్ ద్వారా వేస్తే ఇక్కడ జేసీబీతో లాగుతుంది. మనం చూద్దాం బోట్ ఎలా ఉందనేది. సో ఫ్రెండ్స్, ఈ బోటేనండి. ఇక్కడ చూడండి, బోట్ దింపుతున్నారు. మన హిందూపూర్ వాళ్ళకి ప్రతి ఒక్కటి చూపించాలనేసి ప్రతి ఒక్కటి షూట్ చేస్తున్నా. ఇక్కడ ఎలా జరుగుతుంది, మనమేమో నిమజ్జనం చేసుకుంటూ వచ్చేస్తాము, కానీ ఇక్కడ చాలా కార్యక్రమాలు అయితే ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఈ బోట్లో వెళ్ళేసి అక్కడ వినాయకులకి వేసి అక్కడ కొక్కీలు అన్ని వేసేసి దీని నుంచి వెళ్తారు. దీనిలో దాని నుంచి ఆ కొక్కీల్ని లాగుతుంది ఇక్కడ జేసీబీ అనేది. సో ఈ బోటేనండి. ఇక్కడ చూడండి బోటు. సో ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇక ధూమ్ ధామ్ గా నిమజ్జనం అయితే జరిగేస్తుంది. ఆ నిమజ్జనం కూడా ఎలా చేస్తున్నారు అనేది కూడా చూపిస్తాను ఇంకా వీడియోస్ చేసేసి. మీ అందరూ ఎప్పటికీ నాకు సపోర్ట్ చేస్తాను కోరుతున్నాను. Please subscribe my channel and please share videos. Thank you, thank you for watching.